Welcome to Sharada' Corner. లలిత సహస్రనామాలు 41, 42. భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిత భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవాని భవములను అంటే సంసార బంధములను తొలగించినది, భవుని యొక్క అంటే శివుని యొక్క రాణి అని అర్థము. భావనాగమ్య ఉపాసన భావన చేత మాత్రమే పొందగలిగినది. ఏ రూపంలో భావిస్తే ఆ రూపంలో ఆ తల్లి మనసు కరుణించగలదు. భవారణ్య కుటారిక సంసారం అనే అరణ్యాన్ని నరికివేసే గొడ్డలి వంటిది. భద్రప్రియ పసుపు, కుంకుమ, గంధము, పూలు, ముత్యాలు, పగడాల వంటి మంగళకర వస్తువులందు ప్రేమ కలది, లేక భక్తులకు భద్రము చేకూర్చేది అని అర్థము. భద్రమూర్తి మంగళస్వరూపిణి, భక్త సౌభాగ్యదాయిని, భక్తులకు సౌభాగ్యాన్ని ఇచ్చేది. సౌభాగ్యములు అంటే ఐశ్వర్యము, కీర్తి, బలము, సంపద, జ్ఞానము, వైరాగ్యము అన్నమాట. భక్తి ప్రియా భక్తి గమ్య భక్తి పశ్యా భయాపహ శాంభవి శారదారాజ్య శర్వాణి శర్మదాయిని. భక్తి ప్రియ అంటే భక్తి యందు ప్రేమ కలది, ఇష్టము కలది. భక్తి గమ్య భక్తి చేత మాత్రమే చేరగలిగినది. భక్తి వశ కేవలము భక్తికి మాత్రమే వశమగునది. 9 రకాల నవవిధి భక్తి అంటే శ్రవణము, కీర్తనము, స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము. వీటిలో భక్తులు తమ తమ స్వభావము చేత అమ్మయందుగల భక్తి, ప్రేమ, చనువు, స్నేహం వలన ఎలా అర్పించినా అర్చించినా ఆ కన్న తల్లి మనందరినీ కటాక్షిస్తుంది. ఏ భక్తి అయినా చిత్తశుద్ధి ముఖ్యము. భయాపహ భయములు తొలగించున్నది. అరణ్యాలలో, జలాలలో, శత్రుమధ్యములో, యుద్ధములో అని పూర్వకాలంలో చెప్పబడింది. ప్రస్తుత కాలంలో మనము భయపడినప్పుడు, ఏకాకులమైనప్పుడు, ఆరోగ్యం నశించినప్పుడు, ఎవరి ఆశ్రయం సహాయం లేనప్పుడు, సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఆ తల్లి పాదాలను ఆశ్రయించి జపించితే మనకు కొండంత అండగా ఉంటుంది. శాంభవి శంభుని భార్య, శాంభవి ముద్రచే ఆరాధింపబడేది. శారదారాజ్య సరస్వతీదేవిచే ఆరాధింపబడినది. శర్వాణి శర్వుని భార్య అంటే శివుని అష్టమూర్తులలో పృథ్వీతత్వ రూపము శర్వుడు. శర్మదాయిని భక్తులకు మానసిక శారీరక ఆనందము మరియు కైవల్యము రెండు ఇచ్చు తల్లి అని అర్థము.